కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను.
నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మర్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మర్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము, ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము. మా ప్రాణాలే పోతున్న నీ జెండా మొత్తము. పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. ఓ ఎవరేమి అయిపోతే నాకెందుకులే అని అనుకుంటే రాజు లెక్క బతికేటోడు. ప్రతి ఇల్లు నా ఇల్లే అనుకున్నాడే, అందుకేగ మీ అందరి మాట పడ్డడు. మా పవనన్నని ఒక్కసారి తాకి చూడురా, మా అన్నదమ్ములంతా నీకు అగ్గి పెడతారు. మా పవనన్న ఆశయాన్ని వచ్చి చూడురా, జల్పగోడైన జనసేన జెండ పడతాడు. అరే పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా.
ఆంధ్ర అడవుల్లో నక్కలున్నాయి, ఆ నక్కలలో ఒకటే ఒక సింహమున్నది. ఆ సింహం ఆకలితో తిరుగుతున్నది, చల్ దొరికిన వా మీద దునికి గావు పడుతది.
అనరాని మాటలెన్నో అన్నారు గదరా, ఓహో అయినా కొట్లాడి మరీ నిలుసున్నడురా.
అసెంబ్లీ గేటు దాటడన్నారు గదరా, పార్లమెంటు గేటు దాటి కూసున్నడురా. అన్నో మెడ మీద చెయ్యేసి చూసిండంటే గాటాకి సులమేడారం జాతరైతది. అన్నో అసెంబ్లీలో పులిలా కొట్లాడిండంటే మనో భారతదేశం మరచల్ భగ్గుమంటది. అరే పిఠాపురం, మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. పల్లె కన్నీళ్ళే తాగి కడుపు నింపుకున్నది, ఇప్పుడు నీ వల్లే మంచి నీళ్లు తాగుతున్నది. గ్రామ పంచాయతీ ఇన్నాళ్ళు మూలకున్నది, ఇప్పుడు నీ వల్లే న్యాయంగా నడుస్తున్నది. ఆ అణచివేత తిరగబడి మరలబడ్డది, ఈ గుండా రాజకీయాలింక ఎందుకన్నది. ఆ అడవి తల్లి అన్యాయం ఎదుర్కొన్నది, మా పవనన్నే వచ్చినాక పచ్చగున్నదే. రే పిఠాపురం, మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా.
జనగణమన జనసేనే, జగమంతా జనసేనే, అణువణువున జనసేనే, అవినీతి అంతం జనసేనే. జనసేన జనసేన జనగణమన జనసేనే, జగమంతా జనసేనే, అణువణువున జనసేనే, అవినీతి అంతం జనసేనే. సాయం నీ తత్వం చేస్తావు కలకాలం, మానవత్వం నీ మతం చూపుతావు మమకారం. ఎగిరే అలలా వేగం నువ్వు, రగిలే అగ్ని జ్వాలవు, స్వార్థం లేని చట్టం నువ్వు, సేవకుడై నిలిచావు. సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన. ఎక్కడ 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 ఉంది న్యాయం అంటూ, ఎవరికి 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 అందను సాయం అంటూ, ఎక్కడ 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 ఉంది న్యాయం అంటూ, ఎవరికి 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 అందను సాయం అంటూ. ప్రశ్నించే గుణమే పేదోడి స్వరమై, ఉదయించే వెలుగే ఆకాశం నువ్వై.
ఓ ఎగిరే జెండా పౌరుషం, కురిసే ఆశల జీవితం, గుండెల నిండా నీ రణం, అన్యాయం అంతం అంతం. సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన. రైతుల శోకం నిరుద్యోగం తీరనే లేదు, అంధకారం ఈ సంఘం మారనే లేదు. రైతుల శోకం నిరుద్యోగం తీరనే లేదు, అంధకారం ఈ సంఘం మారనే లేదు. వెలిగించు ప్రమిదలనే చీకటింటి బ్రతుకుల్లో, పండించు నవ్వులనే కన్నీరైన పంటల్లో. స్వార్థం లేని సంకల్పం, కష్టం పంపిన ఆహ్వానం, నీ పాదంతో ప్రారంభం, నీ తోడై మేమే ఉంటా. సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన.
జై హింద్, జై హింద్. సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీ సోలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. పది మంది కడుపే నిండాలంటే.
తుండు అవినీతి అంతం కావాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు, అన్యాయం రాదు, సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు, రైతన్నకు న్యాయం జరగాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. సై సైరా సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం.
ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకు జనసేన నాయకులకు జనసేన కార్యకర్తలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే మా రాజకీయ గురువు అయిన టీజీ వెంకటేష్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ నా నమస్సుమాంజలి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి పుట్టినరోజు పండుగలు ఎన్నో జరుపుకోవాలని, ఇంకా వారికి ఏ ఏ ఆశయాలు ఉన్నాయో అవన్నీ నెరవేరాలని, మన ప్రాంతము అన్ని ఏరియాలో మన జనసేన అధినేత సీఎం కావాలని చెప్పి వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ జై వాసవి. బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే పెద్ద హాస్పిటల్లో బ్రెడ్లు, పండ్లు, జ్యూసు ఇవ్వడం జరిగింది. ఇక్కడ రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం అయింది. రక్తదానం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ యాభై నాలుగవ బర్త్డే ఇది. వారు ఇంకా ఎన్నో పదవులు అధిరోహించాలని, వారు మనకు సీఎం కావాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై వాసవి.
ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజుని నంద్యాల నియోజకవర్గ నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందుకు ఈరోజు రక్తదాన క- కార్యక్రమాలు అయితేనేమి, అలాగే బైక్ ర్యాలీ, అలాగే అన్నదాన కార్యక్రమాలు, ప్రతి వార్డులో కేక్ కటింగ్లు అందరు చేస్తున్న జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇదే ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా మా అధినాయకుడు పుట్టినరోజు ఘనంగా జరుపుతాము. మా అధినాయకుడు పుట్టినరోజు అంటే మాకు ఒక రంజాన్, ఒక క్రిస్మస్, ఒక ప్రతి ఆ, క్రిస్మస్, అలాగే ఒక దసరా మాదిరి అభిమానులు ఒక పండుగ వాతావరణం జరుపుకుంటాము. ఈ విధంగా మా అధినాయకుడు నిండు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆయన అనుకున్న గమ్యాన్ని చేరాలని చెప్పి, అందుకు తోడ్పాటుగా మా జనసేన నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీకి బలంగా కర్నూలు జిల్లాలో మా జనసేన జెండా ఎగరేసేంత వరకు కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త మా పవన్ కళ్యాణ్ ఆ, నాయకు నా- మా నాయకుడిని ఉన్నత స్థానాల్లో మేము చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఈరోజు పుట్టిన జరుపుకుంటున్న మా అధినాయకుడికి once more happy birthday to అన్నయ్య. జై జనసేన, జై హింద్.
బైక్ ర్యాలీ, అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరాలలో మన అభిమానులు అయితేనేమి, మన కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అయితేనేమి అందరూ పాల్గొని దీనిని నిర్విఘ్నంగా జరిగేటట్లు అందరం సంతోషంగా ఈరోజు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.